లేఅవుట్ లాగా ఏమైనా డ్రాయింగ్ లాగా మనకు ఏమైనా ఉంటే సరే.
ఉండదన్న. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు హద్దులు చూపిస్తారు, చేపియగానే మనం ల్యాండ్ సర్వే చేపిస్తే మనకి ఎక్కడ టెరెన్స్ ఉన్నాయి ఈజీ.
డ్రాయింగ్ చేయొచ్చు. ప్రజెంట్ ఇంప్లిమెంట్ చేసేటప్పుడు మనం ఎగ్జాక్ట్ గ్యాప్స్
కొత్త బస్ స్టాండ్ ఎదురుగా మనకు మంచిగా ఆడ గాంధీది అది పెట్టుకోవచ్చు, గాంధీ మార్క్స్.
ఎడ్యుకేషన్ అన్ని మార్చు.
తర్వాత మన రెండు ఫ్లైఓవర్స్
ఆల్రెడీ అది పెయింట్
సైడ్లో వేసిండ్రు, సైడ్కి వేయలేదు,
ఎడ్యుకేషన్
సైడ్ కూడా వేసి
ఇది వేసిండ్రు, వాల్కి వేయలేదు ఇటు side.
వాళ్ళు చేసినారు, వాళ్ళు చేస్తున్నారు, చేస్తున్నారు.
ట్రైబల్ ఆర్ట్ ఏదో చేస్తున్నారు. రేవంత్
Bus stand, PSR centre, Ambedkar బొమ్మ
పూల సెంటర్లో కూడా ఏమైనా అవకాశం ఉంటుంది. అదే పిఎస్ఆర్ ఉంది.
సెంటర్ పూల సెంటర్.
పూల సెంటర్, అదే పిఎస్ఆర్
పెట్టి ఆడ డిజైన్ ఉంది.
ఇస్తాం సార్ మేము ఒక
2 కోట్లే బుక్ అయిపోయింది. మిగిలింది ఏమన్నా మీరు డిజైన్ చేయగలిగితే చేయొచ్చు.
play equipment, gym equipment, sculptures, benches ఆ బండికి బండికి డిఫరెన్స్ ఉంటుంది.
selfie
కొంటే జస్ట్ ఒక నాకు తెలిసి ఒక 200
దగ్గర అనిపిస్తుంది మనకు ఎక్కువ ఉండొచ్చు వాటర్లో
చిన్నది ఉందన్న తూము.
ఒకసారి సర్వే చేపిస్తే ఎగ్జాక్ట్ మనకు వస్తుంది సార్.
ఎగ్జాక్ట్ వస్తుంది మనకు.
చేసిందంటే దాన్ని బట్టి మనం అన్ని డిజైన్స్ చేయొచ్చు.
నేను లాస్ట్ టైం కూడా చెప్పినా కదా, ఇదంతా సర్వే చేసిస్తారు, బ్రహ్మాండంగా చేసిస్తారు మనకు.
మనం మెల్లమెల్ల ఒకటొకటి ఇంప్లిమెంట్ చేసుకుంటూ రావచ్చు.
అదే సైట్ అయితే ఇది మీరు అన్నీ ఇప్పుడు బౌండరీస్ కూడా ఉన్నాయి. పాయింట్స్ ఉంటే మనకు బడ్జెట్ కూడా రెడీగా ఉంది. ఇప్పుడు ఆ టౌన్లో మూడో నాలుగో మనం పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనకి అమౌంట్ కూడా కొద్దిగా బుక్ చేసుకుంటే మనకు బాగానే ఉంటుంది.
ఒక చిన్న మాట అన్న, ఇప్పుడు మన పేమెంట్ ద్వారా ఒక సర్వేని పెట్టేసి అట్లా డెవలప్ చేసుకోవచ్చు మనకు.
వాడచ్చు.
మీకు అసలు ప్రతిదీ కూడా అది 2 ఫీట్లు ఉందా 3
Phase 1, phase 2, phase 3 అట్లా.
ఎందుకంటే ఇప్పుడు ఇది కూడా
ఫీట్లు ఉందా కూడా తెలిసిపోతుంది. ఇప్పుడు చెప్పాము మనం.
హైవే బోర్డు మీకు ఎంత ఇస్తుంటాను?
సూర్యాపేట పట్టణంలో సద్దుల చెరువు కానుకొని దాదాపుగా 5 ఎకరాల స్థలం
బండి బండి.
గతంలో దీన్ని ఆట స్థలానికి కేటాయించడం జరిగింది. మరి మా టూరిజం ద్వారా దీనిని ఒక మంచి పార్కుగా డెవలప్ చేయాలని చెప్పి ఈరోజు హైదరాబాద్ నుంచి మరి ఆర్కిటెక్ట్ వీళ్ళందరూ కూడా రావటం జరిగింది. గతంలో వీళ్ళు అంటే హైదరాబాద్లో అన్ని చోట్ల ఫ్లైఓవర్కి సంబంధించి డిజైన్స్ కానీ, ఆర్ట్స్ కానీ, ఫ్లైఓవర్ కింద ప్లే గ్రౌండ్స్, బాస్కెట్బాలు, తర్వాత చిన్న చిన్న క్రికెట్ గ్రౌండ్స్ అన్నీ కూడా తయారు చేసి మంచి ప్రావీణ్యం ఉన్న వాళ్ళను పిలిపించడం జరిగింది. టూరిజం ద్వారా ఒక 10 కోట్లతోటి ఈ 5 ఎకరాల్లో మంచి పార్కు డెవలప్ చేయాలని, తర్వాత పార్కు నుంచి ఐలాండ్కు ఒక కేబుల్ బ్రిడ్జ్ కూడా నిర్మాణం చేయాలని, తర్వాత ఇక్కడ ఒకటి పార్టీల కోసమని ఒక పెద్ద బోటును కూడా నిర్మాణం చేస్తున్నాం. తర్వాత కట్టకు సంబంధించి కూడా ఇప్పుడు ఆల్రెడీ 5.5 కోట్లు టూరిజం నుంచి శాంక్షన్ అయ్యి పనులు కూడా ప్రారంభించడానికి సిద్ధంగా ఉంది. ఒక 4-5 సెంటర్లలో మంచి బొమ్మలతోటి కూడుకున్న పెయింటింగ్స్ కానీ బొమ్మల్ని పెట్టాలని ఆలోచనతోటి ఈరోజు మేమందరం కూడా సర్వే జరపడం జరుగుతుంది. అంటే బేసికల్గా సూర్యాపేటను ఒక అందంగా తీర్చిదిద్దే పనిలో మొన్న నేను కలెక్టర్ గారిని కలిసి మాట్లాడినప్పుడు ఈ స్థలం కూడా రెడీగా ఉంది, మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని కలెక్టర్ గారు కూడా పూర్తి హామీ ఇవ్వటం జరిగింది. మరి త్వరలో దీనికి కూడా నిధులు వెచ్చించి పిల్లలు ఆడుకోవడానికి ఆట స్థలం కానీ, ఎవరైనా మంచి అంటే ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యేటోళ్ళకు ఆ ప్రిపరేషన్కు కూడా అక్కడ ఒక బెంచ్ కానీ వీకెండ్స్లో కానీ తల్లిదండ్రులు పిల్లల్ని తీసుకొని ఆహ్లాదకరంగా ఉండే వాతావరణాన్ని తీర్చిదిద్దాలనే సంకల్పంతో ముందుకెళ్తున్నాం.